పవిత్ర భర్త చందు చెల్ల ఈరోజు సాయంత్రం మణికొండలోని తన ఇంట్లో మరణించారు. కార్ యాక్సిడెంట్లో పవిత్ర చనిపోయిన తర్వాత చందు చెల్ల చాలా డిప్రెషన్లోకి వెళ్లారు. పవిత్ర చనిపోయిన తర్వాత సుమన్ టీవీలో ఇంటర్వ్యూ కూడా చందు ఇచ్చారు. ఆ ఇంటర్వ్యూలో తన భార్య పవిత్రకి యాక్సిడెంట్లో ఏం జరగలేదని, నాకు తగిలిన దెబ్బలు చూసి హార్ట్ స్ట్రోక్ వచ్చి చనిపోయారని చందు తెలిపారు. అంబులెన్స్ కూడా ఫిఫ్టీన్ మినిట్స్ లేట్ వచ్చిందని, ఒకవేళ అంబులెన్స్ త్వరగా వస్తే పవిత్ర బతికేదని తెలిపారు. పవిత్ర చనిపోయిన తర్వాత చందు పవిత్ర మరియు చందు ఇద్దరు కలిసి చేసిన రీల్స్ని ఇన్స్టాగ్రామ్లో చాలా ఎమోషనల్గా వీడియోని పోస్ట్ చేస్తూ ఉన్నారు. రీసెంట్గా జరిగిన ఇంటర్వ్యూలో కూడా చందు చాలా ఎమోషనల్ అయ్యారు. పవిత్ర చనిపోయిన తర్వాత చందు డిప్రెషన్లోకి వెళ్ళి మణికొండలోని తన ఇంట్లో ఎవరు లేని సమయంలో సూసైడ్ చేసుకున్నట్టుగా తెలుస్తుంది. చంద్రకాంత్ కూడా ఇంత సడన్గా చనిపోతారని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. చందు స్వాతి చినుకులు, కార్తీక దీపం, త్రినయని, మగువ ఓ మగువ, సూర్యకాంతం ఇలా చాలా సీరియల్స్లో విలన్ రోల్గా నటించారు. చంద్రకాంత్ మరణ వార్త తెలుసుకున్న బుల్లితెర నటీనటులు తమ సోషల్ మీడియా ద్వారా తమ ప్రగాఢ సానుభూతిని తెలుపుతున్నారు. చందు ఆత్మ శాంతి చేకూరాలని మనమందరం ప్రార్థిద్దాం.